Indiramma Illu సొంతంటి నిర్మాణానికి ప్రభుత్వం ఎంత ఇస్తుంది, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలని తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. ఇందిరమ్మ ఇళ్లకు ఎవరు అర్హులు? సొంతింటి నిర్మాణానికి ప్రభుత్వం ఎంత ఇస్తుంది, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏ దశలో ఎంత ఇస్తుంది? పేదల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచ
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people.
ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద లబ్ధి పొంది ఉండకూడదు. ముఖ్యంగా 1995 తర్వాత రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారునికి ఎంపిక చేస్తారు. కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షల కంటే తక్కువ ఉండాలి. ఒంటరి మహిళలు, వితంతువులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకం దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఏంటి? ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, అవసరమైతే మైనార్టీ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, భూమి యాజమాన్య పత్రాలు, సొంత స్థలం ఉన్నవారి దరఖాస్తుదారుడి పాస్పోర్ట్ సైజ్ ఫోటో.